హలో ఎవ్రీవన్, మనందరికీ తెలిసిందే రీసెంట్ గా కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ పోస్ట్ పోన్ అయింది కదా. సో అసలు దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం ఎట్లా తెలుసుకోవాలి అంటే వెబ్సైట్ లో ఎగ్జామినేషన్ బ్రాంచ్ కేయూ ఎగ్జామ్స్ అని టైప్ చేయండి. సో టైప్ చేసినాక మనకి ఇట్లా యూజీది పీజీది కనిపిస్తుంది. సో ఇట్లా నోటిఫికేషన్స్ ఆర్ టైం టేబుల్ దగ్గర కొట్టండి. నార్మల్ గా ఎగ్జామినేషన్ రిజల్ట్స్ లో అయితే టీ త్రీ కనిపిస్తాయి, యూజీ, పీజీ అండ్ ఇంజనీరింగ్. దాని తర్వాత నోటిఫికేషన్స్ అండ్ టైం టేబుల్, దాని తర్వాత డౌన్లోడ్స్, తర్వాత ఫార్మ్స్, తర్వాత కాంటాక్ట్ నెంబర్స్. మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ వైజ్ గా ఆ, వాళ్ళ డిజిగ్నేషన్స్ ఏంటి అండ్ వాళ్ళు ఏం చేస్తారు అనేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ next notifications and time table దగ్గరికి వెళ్తే ఇక్కడ ఓన్లీ ఫస్ట్ మనకి డిగ్రీ స్టూడెంట్స్ the display అవుతుంది. తర్వాత కిందికి వెళ్తే వ్యూ మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే త్రీ ఇయర్ సెమిస్టర్ ఫిఫ్త్ కి సంబంధించి అండ్ అలాగే ఫార్మసీ వాళ్ళది, బిఎడ్ వాళ్ళది, బీటెక్ వాళ్ళది ఇవన్నీ కనిపిస్తున్నాయి. కొంచెం ముందుకు వెళ్తే పీజీ వాళ్ళవి కూడా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఆ time table M C A first year and అలాగే ఎంబీఏ ఫస్ట్ ఇయర్. నెక్స్ట్ మనకి బయోటెక్నాలజీ అవి ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి కూడా మనకి ఇక్కడ కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి M A M Com first year and అలాగే M C A first year, M C A second year ప్రతి టైం టేబుల్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తుండ్రు. నేను present M C A first year first sem for regular and improvements time table చూపిస్తాను. సో ఇక్కడ డౌన్లోడ్ అయిన తర్వాత ఈ పీడిఎఫ్ ని మనం ఓపెన్ చేస్తే మనకు ఆల్రెడీ ఇది ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. సో మనకి కొత్తగా రీసెంట్ గా టెంటేటివ్ టైం the కూడా రిలీజ్ చేశారు, బట్ అది వెబ్సైట్ లో అయితే లేదు. ఈ డేట్స్ ని చూసి అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు సో ఎగ్జామినేషన్స్ కి సంబంధించి. నెక్స్ట్ ఇంకొకటి మనము ఇక్కడ కూడా చూడొచ్చు, సేమ్ ఇదే స్లైడ్ లో. సో ఎంబీఏ వాళ్ళకైతే ట్వంటీ నుండి ఎగ్జామినేషన్స్ ఇచ్చారు. ఈ రెండుకి సంబంధ రెండింటికి సంబంధించి స్కెడ్యూల్ అయితే ఆల్రెడీ మారిపోయింది. సో ఇది ఒక్కసారి మన డిపార్ట్మెంట్ లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళతో చెక్ చేసుకోండి. యాక్చువల్ గా వెబ్సైట్ లో కూడా అప్డేట్ అవ్వాలి, బట్ అప్డేట్ కాలేదు. ఆ మేబీ అప్డేట్ చేస్తారేమో. సో ఇంకా ఏదైనా ఇయర్స్ కానీ ఏదైనా చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ఇట్లా చెక్ చేసుకోవచ్చు.